బెస్ట్ ఫెయిల్యూర్ సీఎంగా ఏడాదిలోనే Chandrababu నాయుడు గారు రికార్డు సాధించేశారు అనేది ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ చెబుతున్న మాట. వాళ్ళు అమలు చేసిన దీపం పథకం అంటే గ్యాస్ సిలిండర్ మీరు తీసుకొని తర్వాత ముందు డబ్బులు చెల్లించేసి తర్వాత కంపెనీల నుంచి మీకు రిటర్న్ డబ్బులు వచ్చేస్తాయి అనే విషయంలో ఫెయిల్యూర్ అయ్యింది ఆ పథకం. ఎందుకు ఫెయిల్యూర్ అయ్యింది అంటే వాళ్ళే ఇప్పుడు అది సక్సెస్ఫుల్గా సాగితే కనుక ముందు డబ్బులు మేమే వేసేస్తాం, మీరు డబ్బులు లేకుండా సిలిండర్ తీసుకొని తర్వాత మీ అకౌంట్లో పడిన డబ్బుల్ని కంపెనీలకు చెల్లించండి అనే ఒక కొత్త కార్యాచరణ తీసుకొచ్చారు అంటే ఖచ్చితంగా ముందు అది అట్టర్ ఫ్లాప్ అయినట్టే లెక్క, అది ప్రభుత్వమే ఒప్పుకుంటున్నట్టు. ఇక రెండోది తల్లికి వందనం. తల్లికి వందనంలో ఉన్న వాళ్ళనే చాలామందిని తీసేసి, అలాగే కొత్తగా ఇప్పుడు చాలామంది రకరకాల కారణాలతో విద్యుత్ యూనిట్లు ఎక్కువ కాలనీ అనో లేదంటే మీకు ఎక్కువ సర్వీస్ కనెక్షన్స్ ఉన్నాయనో చాలామంది అర్హుల్ని అనర్హులుగా చేశారు అనేది బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. కాకపోతే వాళ్ళకి సంబంధించిన అనుకూల పత్రికల్లో అవి రావట్లేదు, సాక్షి పత్రికలో మాత్రమే అవి ఖచ్చితంగా వస్తాయి. అలా చూసినప్పుడు వైసీపీ దృష్టిలో ఆ పథకంలో కూడా ఫెయిల్ అయ్యారు అనేది. అయితే దీనికి విద్యా వ్యవస్థకు సంబంధించి తల్లికి వందనంతో పాటు జగన్మోహన్ రెడ్డి హయాంలో అమ్మఒడి పేరుతో ఇచ్చిన తర్వాత విద్యా దీవెన, విద్యా వసతి దీవెన లాంటివి ఇమీడియట్గా అమలు చేశారు. అంటే ఒకప్పుడు ఫీజు రియంబర్స్మెంట్, ఆ విద్యా దీవెన, విద్యా వసతి దీవెన విషయంలో ఇప్పటి వరకు అమలు కాలేదు. దాంతో చాలామంది చదువు పూర్తి చేసుకున్న విద్యార్థులు ఆ యూనివర్సిటీల నుంచి, ఆ కాలేజీల నుంచి బయటికి రావాలి అంటే ఆ రెండేళ్లకు సంబంధించిన ఫీజులు చెల్లిస్తేనే వాళ్ళకి ఓడీలు కానీ లేదంటే మెమోలు కానీ మార్క్ లిస్టులు కానీ ఇస్తామని చెప్తున్నారు. అవి లేకుండా వాళ్ళు పై స్థాయి తరగతుల్లో వాళ్ళు చేరలేరు, ఖచ్చితంగా ఉండాలి. అవి కావాలి అంటే ఇక్కడ ఫీజులు చెల్లించమంటున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ డి ఫార్మసీ పూర్తి చేసి తర్వాత బి ఫార్మసీ చేసి అక్కడి నుంచి ఎం ఫార్మసీ చదవాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఆ బి ఫార్మసీకి సంబంధించిన సర్టిఫికెట్లు తీసుకొని ఎం ఫార్మసీలో జాయిన్ అవ్వాలి. అక్కడ ఎలాగా వాళ్ళకి ఈ రీఎంబర్స్మెంట్ అనేది ఉండదు. ఇక్కడ రెండేళ్లుగా ఈ కొత్త ప్రభుత్వం డబ్బులు చెల్లించకపోవడంతో ఆ కాలేజీలు సదరు సర్టిఫికెట్లు ఇవ్వడానికి నిరాకరిస్తున్నారు. లేదు, మీ ఫీజులు మీరు చెల్లించేసుకోండి, ప్రభుత్వం రేపొద్దున ఎప్పుడైనా డబ్బులు వేస్తే మేము పిలిచి చెక్కుల రూపంలో ఇస్తామని చెప్తున్నారు. అది దాదాపుగా ఒక 40,000 నుంచి 50,000 రూపాయల వరకు ఆ ఫీజులు చెల్లించాలి ఒక్కో విద్యార్థి. అంత స్తోమతే ఉంటే వాళ్ళు ఆ రీఎంబర్స్మెంట్ ఎందుకు పెట్టుకుని ఆ చదువులకు వెళ్తారు? ప్రైవేట్ కాలేజీలో చదువుకుంటారు కదా సొంత డబ్బులతో. అది లేకే కదా అక్కడికి వెళ్ళారు. ఇప్పుడు అవి చెల్లించమని కాలేజీలు చెప్తున్నాయి. అవి చెల్లించకుండా ఎప్పుడు చెల్లిస్తారో కూడా చెప్పట్లేదు విద్యాశాఖ. అంటే ఇక్కడ ప్రభుత్వ నిర్లక్ష్యం. దీంతో ఇప్పుడు వాళ్ళ పరిస్థితి అగమ్యగోచరంగా ఉంది. ఇలాగా అంటే అమలు చేసిన పథకాలు, అమలు చేస్తానన్న పథకాలు, అమలు చేయని పథకాల విషయంలో ఓవరాల్గా సూపర్ 6తో పాటు దాదాపు 143 హామీల్ని ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చింది. వాటిలో ఎన్ని అమలు అయ్యాయి, ఎన్ని అమలు చేశారు అంటే అమలు చేసిన వాటిలో పూర్తిగా వైఫల్యాలు కనిపిస్తున్నాయి, అమలు చేయనివి ఇంకా చాలానే ఉన్నాయి. దీంతో మొదటి ఏడాది ఒక బెస్ట్ ఫెయిల్యూర్ సీఎం అని అనాలా లేదంటే బెస్ట్ సీఎం అని అనాలా అనేది ఇంకా ప్రజలు డిసైడ్ చేసుకోవాలి.